నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు లేకుంటే ఈ జీవితమే నాకు చాలా కష్టం. నీకు కూడా నేనంటే ఇష్టం అనుకున్నా, నేను లేకుండా నువ్వు ఉండలేవు అనుకున్నా. కానీ ఈరోజు నువ్వు అనే పుస్తకాన్ని నేను చదివాక నువ్వేంటో, నీకు ఏది ఇష్టమో అన్నీ తెలుసుకున్నాను. కానీ ఆ పుస్తకంలో నేనంటూ ఒక పేజీ కూడా లేకపోవడమే నాకు చాలా బాధగా ఉంది. అయినా నేను నిన్ను తప్పులు పట్టను, ఎందుకంటే ఈ ప్రపంచంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది. నాకు నువ్వంటే ఇష్టం, నీకు ఇంకొకరంటే ఇష్టం. అందులో తప్పేముంది? నువ్వు ఇంకొకరిని ఇష్టపడడం తప్పు లేదు, కానీ ఇంకొకరిని ఇష్టపడుతూ కూడా నన్ను ఇష్టపడుతున్నట్లు నటించావు చూడు, అందులో చాలా తప్పు ఉంది. నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్లు నటించకుండా ఉండి ఉంటే నీ మీద నాకు ప్రేమ పుట్టేది కాదు, ఫీలింగ్స్ పెరిగేవి కాదు. ఈరోజు నేను ఇంతలా బాధపడేవాడిని కాదు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.